తాడేపల్లి రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో శనివారం వీల్ చైర్స్ పంపిణీ కార్యక్రమం జరిగింది. వివరాలు ఇలా ఉన్నాయి. Jubilee Hills Piduguralla Lime City Rotary Clubs SHAR ప్రాజెక్టులో భాగంగా రోటరీ క్లబ్ ఆఫ్ తాడేపల్లి ఐదు వీల్ చైర్స్ ను శనివారం mangalagiri తాడేపల్లి కార్పొరేషన్ పరిధి రోటరీ క్లబ్ ఆఫ్ తాడేపల్లి అధ్యక్షుడు రావురి రమేష్ బాబు, కార్యదర్శి సుకుమారెడ్డి, సర్వీస్ ప్రాజెక్ట్స్ డైరెక్టర్ జొన్న రాజేష్ ఆధ్వర్యంలో వికలాంగులకు ఐదు వీల్ చైర్స్ అందజేశారు. తాడేపల్లి బోసుబొమ్మ సెంటర్లో ఒకరికి, ప్రకాష్ నగర్లో ఇద్దరికి, శర్మ డాబా వద్ద మరో ఇద్దరు వికలాంగులకు ఈ వీల్ చైర్స్ అందజేశారు. ఈ సందర్భంగా Rotary Club of Tadepalli service project director Jonna Rajesh మాట్లాడుతూ, బోసుబొమ్మ సెంటర్ ప్రకాష్ నగర్లో ప్రత్యేక వ్యక్తులను గుర్తించి వారికి వీల్ చైర్స్ అందేటట్లు చేసిన తెలుగుదేశం యువనేత మాజీ కార్పొరేటర్ ఇట్టా భాస్కర్ కు ప్రత్యేక అభినందనలు తెలియజేశారు. అలాగే శర్మ డాబా వద్ద ఎర్రబాలెం గ్రామంలో మరో ఇద్దరు వికలాంగులను గుర్తించిన స్థానిక తెలుగుదేశం నేత శివనాగేశ్వరరావును ప్రత్యేకంగా అభినందించారు. వికలాంగులను ఇబ్బంది పెట్టకుండా వారి ఇంటి వద్దకే వెళ్లి వారికి వీల్ చైర్స్ అందించాలన్న ఆలోచన చేసిన ప్రెసిడెంట్ రమేష్ బాబుకి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ సందర్భంగా Rotary Club Tadepalli president Ramesh Babu, secretary Sukumar Reddy మాట్లాడుతూ, రాజధాని ముఖద్వారమైన తాడేపల్లిలో సేవా కార్యక్రమాలు అంటే రోటరీ క్లబ్ అనే విధంగా గవర్నమెంట్ స్కూల్స్, గవర్నమెంట్ హాస్పిటల్స్ని అడాప్ట్ చేసుకుని లక్ష రూపాయలు ఖర్చు పెట్టి వారికి కావాల్సిన సదుపాయాలు కలగజేశామని తెలిపారు. కొన్ని వందల మంది విద్యార్థినులకు సైకిళ్లు ఇచ్చిన ఘనత రోటరీ క్లబ్ ఆఫ్ తాడేపల్లిదేనని అన్నారు. ఈ విజయం రోటరీ క్లబ్లో ఉన్న ప్రతి ఒక్క సభ్యుడికి అంకితం ఇస్తున్నామని తెలిపారు. తెలుగుదేశం పార్టీ నాయకులు ఇట్టా భాస్కర్, శివనాగేశ్వరరావు మాట్లాడుతూ వికలాంగులకు ట్రైసైకిల్స్ ని వారిని ఇబ్బంది పెట్టకుండా వారి ఇంటి వద్ద ఇచ్చిన రోటరీ క్లబ్ వారికి ధన్యవాదాలు తెలిపారు. అలాగే రోటరీ క్లబ్ సేవలను కొనియాడుతూ సేవా రంగంలో వారికి సహాయ సహకారాలు పూర్తి స్థాయిలో అందిస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో Rotary Club president elect Ramakrishna Shetty, డైరెక్టర్లు గోపు నాగరాజేష్, జొన్నా కిషోర్, జనసేన నాయకులు వాకుల అజయ్ బాబు, తెలుగుదేశం నాయకులు ఇట్టా భాస్కర్, పాలకాయల శివనాగేశ్వరరావు, సూరగాని కిరణ్, ఉద్దంటి ధనుష్ కుమార్, దుర్గారావు, సాయిచంద్, కొమ్మల గోపి, కె శ్రీనివాస్, చిలకలపూడి రాంబాబు, తాడేపల్లి కిరణ్ తదితరులు పాల్గొన్నారు.
తాడేపల్లి మండల పరిధిలోని వికలాంగులకు Rotary Club of Jubilee Hills Hyderabad వారి షార్ ప్రాజెక్ట్స్ సహకారంతో రోటరీ క్లబ్ ఆఫ్ తాడేపల్లి వారు ఈ వీల్ చైర్స్ పంపిణీ కార్యక్రమం చేయడం జరిగింది. ఈ ఏరియాలో ఉన్నటువంటి ఒక ఐదుగురు వ్యక్తులకు వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఈ వీల్ చైర్స్ ఇవ్వడం జరుగుతుంది. తాడేపల్లి రోటరీ క్లబ్ వాళ్ళు ఇలాంటి సర్వీస్ ప్రాజెక్ట్స్ చాలా చాలా చేపడుతున్నాము. పి పిఏసిఎస్లకి, స్కూల్స్కి, ఈ విద్యార్థిని విద్యార్థులకు సైకిళ్ళు ఇలాంటివి కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ సేవా కార్యక్రమాల్లో తాడేపల్లి రోటరీ క్లబ్ ఎప్పుడూ ముందుంటుందని తెలియపరుస్తూ సెలవు తీసుకుంటాం.
ఇచ్చాము. ఇది ఇప్పుడు ఇది నా నా రెండు సైకిల్స్తో కలిపి మొత్తం ఐదు సైకిల్స్ అవుతున్నాయి. ఈ ఏరియాలో మన నాగేశ్వరరావు గారు తెలుగుదేశంలో చాలా యాక్టివ్గా ఉంటారు. ఇలా ట్రై సైకిల్స్ ఉన్నాయి సార్, మనం ఎలా చేద్దామంటే వెంటనే ఇద్దరు వికలాంగులు ఉన్నారు, వీళ్ళకి తప్పనిసరిగా సైకిల్స్ మీరు ఇవ్వాల్సిందే అని పట్టుబట్టి రోజు ఫాలో అప్ చేసి ఈరోజు ఈ సైకిల్స్ వీళ్ళకి ఇచ్చినాయి అంటే కంపల్సరీగా నాగేశ్వరరావు గారు వాళ్ళే. Thank you Nageswararao గారు, మీరు సపోర్ట్ చేసినందుకు.
అండ్ ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి మీ ద్వారా వాళ్ళకి అందించినందుకు వెరీ వెరీ thank you.
మీ ద్వారా వాళ్ళకి అందించిన.
ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మన తాడేపల్లి రోటరీ క్లబ్ అధ్యక్షులు రమేష్ గారు, తర్వాత రాజేష్ గారు ఇక్కడ రెండు వీల్ చైర్స్ ఇవ్వటం చాలా సంతోషకరం. మానవ సేవే మాధవ సేవ అన్నట్టుగా వీళ్ళకి ఈ రకంగా సేవ చేయటం అనేది చాలా అదృష్టంగా భావిస్తున్నాను. ఇట్లా చేసినందుకు మా జనసేన తరఫున అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
నేను ఇక్కడ ఎర్రబాలెం తెలుగుదేశం పార్టీ నూట తొమ్మిదవ బూత్ కన్వీనర్ని. నా బూత్లో వికలాంగులు ముగ్గురు ఉన్నారు. వాళ్ళ కోసం ఈ తాడేపల్లి రోటరీ క్లబ్ వారు ఈ ట్రైసైకిళ్ళు పంపిణీ చేస్తున్నారని తెలుసుకొని ఈ దీనికి జొన్న రాజేష్ గారిని కోరడం జరిగింది. నేను కోరిన వెంటనే రాజేష్ గారు వాళ్ళ ఆధార్ కార్డులు పంపించు, నేను పంపిస్తానని చెప్పారు. అలాగే మాకు పంపించినందుకు రాజేష్ గారికి, రోటరీ క్లబ్ వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
తాడేపల్లిలో రోటరీ క్లబ్ స్థాపించి ఇప్పటికీ సుమారుగా ఒక నాలుగు సంవత్సరాలు అయింది. ఈ నాలుగు సంవత్సరాల కాలంలో మేము చాలా వివిధ కార్యక్రమాలు చేసుకుంటూ ప్రతి కార్యక్రమం కూడా సేవకే సేవకే ఎక్కువ కేటాయించుతూ ముందుకెళ్తా ఉన్నాము విజయవంతంగా. మేము గత నాలుగు సంవత్సరాలుగా కూడా కంప్లీట్గా సంవత్సరానికి వచ్చేపాటికి యావరేజ్గా చూసుకుంటే ఒక ఏడెనిమిది లక్షల రూపాయలు ఇటువంటి ఈ వీల్ చైర్స్ కావచ్చు, చదువుకునే పిల్లలకి సైకిళ్ళు కావచ్చు, లేదంటే పిఎల్సి సంబంధించిన గవర్నమెంట్ హాస్పిటల్స్లో కావాల్సిన మౌలిక వసతులు అంటే చిన్న చిన్నవి ఏసీలు కావచ్చు, లేదంటే ఆఫీస్ చైర్స్ కావచ్చు, ఇట్లాంటి మౌలిక సదుపాయాలు మొత్తం కూడా నాలుగు పిఎల్సీలు మేము ప్రసి ప్రతి ప్రెసిడెంట్ ఆధ్వర్యంలో కూడా చేసుకుంటూ వచ్చాము. అదేవిధంగా ఇవాళ రోజున చూసుకుంటే ఈ ఐదు చైర్స్ మనకి జూబ్లీ జూబ్లీహిల్స్ క్లబ్ నుంచి మనకి ఐదు చైర్స్ తాడేపల్లి క్లబ్కి వచ్చినాయి. ఈ తాడేపల్లి క్లబ్ తరఫున ఎయిట్ చైర్స్ ఈ రోజున మనం డిస్ట్రిబ్యూషను మా ప్రజెంట్ ప్రెసిడెంట్ రమేష్ గారు వినూత్నంగా ఆలోచించి మనమే వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఇచ్చొద్దాము, మనం వాళ్ళందరినీ పిలవటం కాదు, వాళ్ళని ఇబ్బంది పెట్టడం కాదని చెప్పి ఒక మంచి సలహా ఇచ్చారు. దీంట్లో భాగంగా మా మేమున్న బిజీ పరిస్థితుల్లో రాజేష్ గారిని కొద్దిగా దీన్ని హ్యాండిల్ చేయమని అడిగితే రాజేష్ గారు సార్ని అడగంగానే ఆయనకున్న పరిధిలో సెలెక్ట్ చేసి బెనిఫిషరీని ఐడెంటిఫై చేసి ఈ కార్యక్రమాన్ని చాలా విజయవంతం చేసినందుకు సంతోషిస్తున్నాను. Thank you.
Tadepalli rotary club ఆధ్వర్యంలో ఈరోజు తాడేపల్లి పట్టణంలో వికలాంగులకి ప్రత్యేకంగా ఇంటింటికి వెళ్ళి వీల్ చైర్స్ ఇస్తాం జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రెసిడెంట్ రమేష్ గారు కానీ, లేదా నాయుడు గారు కానీ, మన మన సుకుమార్ గారు కానీ, మన జొన్న రాజేష్ గారు, అలాగే టీడీపీ నాయకులు, ఇక్కడ లోకల్ అందరూ కూడా పాల్గొనడం జరిగింది. ఇలాంటి సేవా కార్యక్రమాలు చేస్తా గొప్ప విషయం. ఇలాంటి సేవా కార్యక్రమాలు చేస్తా కూడా ఒక చాలా గొప్ప మనసు ఉండాలి. అలాంటి మనసు వీళ్ళందరూ కలిగింది కాబట్టి ఇలాంటి సేవా కార్యక్రమాలు వీళ్ళు ఎన్నో చేయాలని చెప్పని ఇప్పుడు చెప్పారు. దాదాపు కూడా గవర్నమెంట్ హాస్పిటల్లో కానీ, కానీ గవర్నమెంట్ స్కూల్స్లో కానీ పేద పిల్లలకి సైకిల్ ఇస్తాం కానీ ఎన్ని కార్యక్రమం చేయడం చాలా గొప్ప విషయం. ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ముందు ముందు ఇంకా ఎన్నో చేయాలని వీళ్ళకు కూడా మేము సహాయం అందిస్తామని చెప్పని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తూ.